ఆపదలో ఉన్న నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ వరం లాంటిదన్నారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్, కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కవ్వంపల్లి యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్, ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను అందజేశారు.
జరిగింది. ఆయన స్పందించి చాలా సంవత్సరాల నుంచి, రెండు మూడు సంవత్సరాల నుంచి, రెండు సంవత్సరాల నుంచి మీరు పెట్టుకునేవి నాకు తెలిసి వాటిని త్వరితగతిన చేయించి ఇవ్వడమే జరిగింది. మేమేం పెద్దగా మా జేబులో నుండి ఇస్తలేము. ఇది ప్రభుత్వం మనీ, ఇది మీ మనీ, మీకు సహాయకారంగా ఉండాలని మేము చేసిన దానిలా తొందరగా ఇప్పించినాం, అంత అంతకన్నా ఏం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి అధికారంలో తీసుకొచ్చినారు. మీకు సేవ చేయడానికి మేము ఉన్నాము. ఏ ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా మీరు నేరుగా వచ్చి సంప్రదించవచ్చు. ఇంకా ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, ఇంకా అది ప్రభుత్వం నుండి వచ్చే ఏ విధమైన చెక్కులు కానీ రాకపోతే ఆఫీస్లో సంప్రదిస్తే వాళ్ళ పేర్లు నోట్ చేసుకొని తప్పకుండా వాళ్ళకు త్వరగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ వచ్చే.